ఓకే, ఈ వీడియోలో మనం మూడు ఇంపార్టెంట్ థింగ్స్ క్యాంటన్ ఫేర్కి వచ్చే ముందు ఆ, ఏంటనేది తెలుసుకుంటాం. నెంబర్ వన్, క్యాంటన్ ఫేర్కి వచ్చే ముందు అందరు బయ్యర్స్, సప్లయర్స్ కలవడానికి ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. రిజిస్ట్రేషన్ మీరు ఇక్కడికి వచ్చి చేసుకునేటప్పుడు చాలా లైన్ ఉంటుంది, first, second, third days. So వచ్చే ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే అది మీకు చాలా ఈజీ అవుతుంది, number one. Number two, hotel if you మీరు దగ్గరగా తీసుకుంటే మీకు రోజుకి వన్ అవర్ రావడానికి, వెళ్ళేటప్పుడు టూ అవర్స్, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో దగ్గర క్యాంటన్ ఫేర్ దగ్గర తీసుకుంటే హోటల్ మీకు అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నెంబర్ త్రీ, ఇప్పుడు మీకు లేఅవుట్ ఎక్కడ ఉందో మీకు తెలియాలి, ఎందుకంటే ఇది క్యాంటన్ ఫేర్ చాలా పెద్దది. ఇప్పుడు మీరు టాయ్స్ కానీ లేకపోతే స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్ కానీ చూడడానికి ఒక ప్లేస్లో వచ్చారనుకోండి, మీకు ఆ లేఅవుట్ తెలియకపోతే మీరు వేరే వేరే దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి మీకు at least one hour two hours పడుతుంది. సో ఆ లేఅవుట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ లింక్ నేను కిందన పెడతాను, ఆ లింక్లో మీరు చూడొచ్చు, అక్కడ పీడిఎఫ్ షేర్ చేయొచ్చు. పోనీ మా టీంకైనా మీరు కాంటాక్ట్ అయితే మేము హెల్ప్ చేస్తాం ఎక్కడెక్కడ ఏంటి అనేది. చైనా నుంచి ఆంధ్ర మీ డోర్ వరకు మీకు ఏదైనా రిక్వైర్మెంట్స్ ఉన్నా మాకు కనెక్ట్ కనెక్ట్ చేయండి. మేము మా టీం వైజాగ్, బెంగళూరులో మీకు హెల్ప్ చేయగలం.